నాన్నగారికా? నాన్నగారికి వద్దమ్మా, దోలు తీరిపోద్ది బాబోయ్. మా నాన్న నాన్నగారికి కానీ సిక్కేస్తారు మనకి. నేనా నీ కొడుకునామా నేను? నేను ఎందుకు తాగితే నేను తాగను. వాయిసా? జలుబు చేసి చదువుకుంటున్నాం కదా ఇక్కడ, జలుబు చేసి తాగిన అనుకుంటున్నావా నువ్వు నన్ను? నువ్వు నన్ను అనుమానిస్తున్నావు నువ్వు. నేను ఎవర్రామా? నేను నీ కొడుకు నేను. ఊదనా? ఊదుతున్నా చూడు. వాసన వచ్చిందామా? వచ్చిందా చెప్పే చెప్పు. నీ తాగితేననుకున్నావా? నాన్నగారికా? నాన్నగారికి వద్దమ్మా, దోలు తీరిపోద్ది బాబోయ్. మా నాన్న నాన్నగారికి కానీ సిక్కేస్తారు మనకి. వద్దమ్మా, నాన్నగారికి గట్ట ఫోన్ ఇవ్వకు, ఆయన ఆరోగ్యం ఏమైపోవాలి, హెల్త్ పాడైపోద్ది ఈ టైం వరకు ఫోన్ మాట్లాడితే. సరేనా? నేను ఉంటాను, పొద్దున్న ఫోన్ చేస్తాను. ఒరే మామా, తాగినప్పుడు అమ్మ నాన్నకి మా ఫోన్ మాత్రం ఎత్తకిరా, దోలు తీరిపోద్ది, వాయించేస్తారు మనకి.
చెప్పరా. నేను అందుకే సైలెంట్లో పెట్టేసా.
బేబీ తిన్నావా? అన్నం తిన్నావా? నేను తిన్నా బేబీ, నేను తిన్నా. చదువుకుంటున్నానే. నువ్వు ఫోన్ చూడకు ఈ టైం వరకు, కళ్ళు కళ్ళు పాడైపోతుంది బేబీ. చదువుకో నువ్వు కూడా. నేను చదువుకుంటున్నాను. తిన్నావా అన్నం? నీ మీద ప్రేమ బేబీ అన్నిసార్లు అడగడానికి. నేను బేబీ నన్ను అనుమానిస్తున్నావు బేబీ నువ్వు. నీ మీద ప్రేమతో అన్నిసార్లు అడిగాను నేను. నేను తాగితేనా? నేనెవరు? నేను రామున్నా బేబీ నేను. నువ్వు నా సీతవు నువ్వు. నేను నేను తాగుతున్నాను నేను, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నువ్వు కూడా నన్ను అనుమానిస్తావు బేబీ. రాత్రి అంతా చదివి చదివి కొళ్ళు ఎర్రగా అయిపోయినాయి బేబీ. మన తాగుతున్నాను, ఇది నన్ను అనుమానిస్తుంది బేబీ. నువ్వు నా ప్రాణమే, నువ్వు నా గుండెకే. నువ్వు ఇక్కడికి రా, నేను నీ గుండెకి కోసిచ్చేస్తాను. నువ్వు నా ప్రాణమే. చదువుకోవాలి బేబీ నేను రాత్రి అంతా. ఇప్పుడు పొద్దున్న ఎగ్జామ్ ఉంది, పొద్దున్న ఫోన్ చేస్తాను నేను. ఒకటైతే చెప్తున్నాను, నువ్వు నా ప్రాణం, నువ్వు నువ్వు నా ప్రాణమే. నువ్వు నన్ను అనుమానిస్తున్నావు బేబీ నువ్వు. వద్దు బేబీ, నేను పొద్దున్న మాట్లాడుతా బేబీ. చూడమ్మా, తాగితే అమ్మ నాన్నకే కాదురా బాబు, పిల్లని పిల్లవర్లు కూడా మనం ఫోన్ చేయకూడదు, తాడు తీసేస్తారమ్మా.